Welcome to dot news. నేను ప్రియాంక. పులివెందుల నియోజకవర్గం ఈ పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చేది వైఎస్ కుటుంబం. ఎన్నిక ఏదైనా ఇక్కడ వైఎస్ కుటుంబ సభ్యులదే హవా. పులివెందులలో వారంటే వన్ సైడ్ అనే విధంగా వైఎస్ కుటుంబం చెరగని ముద్ర వేసింది. కడప పార్లమెంటు పరిధిలో ఉన్న పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో 1955లో ఏర్పాటైంది. తొలి నుంచి పులివెందులలో కాంగ్రెస్ హవానే నడిచింది. 1962 ఎన్నికలు మినహా మొత్తం కాంగ్రెస్ అభ్యర్థులే విజయం సాధించారు. తొలిసారి 1955లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పెంచికల బసిరెడ్డి విజయం సాధించారు. ఆ తర్వాత 1962లో జరిగిన ఎన్నికల్లో మాత్రం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన చవ్వా బాలిరెడ్డిని విజయం వరించింది. ఇక 1967, 1972 ఎన్నికల్లో రెండు పర్యాయాలు కాంగ్రెస్ అభ్యర్థి పెంచికల బసిరెడ్డి విజయం సాధించారు. 1978లో వైఎస్ కుటుంబ ఎంట్రీతో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. ఎన్నిక ఏదైనా వైఎస్ కుటుంబం నుంచి పోటీలో నిలబడ్డ వ్యక్తికే పులివెందుల ప్రజలు పట్టం కట్టారు. 1978 నుంచి ఉప ఎన్నికలతో కలిపి మొత్తం 13 సార్లు పులివెందుల అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే అన్ని పర్యాయాలు వైఎస్ కుటుంబ సభ్యులే విజయం సాధించారు. పులివెందుల నుంచి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 6 సార్లు, వివేకానందరెడ్డి 2 సార్లు, విజయమ్మ 2 సార్లు, జగన్ 2 సార్లు విజయం సాధించారు. వైఎస్ మరణంతో ఖాళీ అయిన పులివెందుల స్థానం నుంచి 2010లో విజయమ్మ కాంగ్రెస్ తరపున పోటీ చేశారు. అయితే విపక్ష పార్టీలో తమ అభ్యర్థుల బరిలోకి దింపకపోవడంతో విజయమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత పరిణామాలతో పార్టీ పదవికి రాజీనామా చేసిన విజయమ్మ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. 2011లో జరిగిన ఉప ఎన్నికల్లో విజయమ్మ భారీ మెజారిటీతో గెలిచారు. విజయమ్మకు లక్షకు పైగా ఓట్లు రాగా కాంగ్రెస్ తరపున పోటీ చేసిన వివేకానందరెడ్డికి కేవలం 28,000 మాత్రమే వచ్చాయి. ఈ ఎన్నికల్లో ప్రత్యర్థుల డిపాజిట్లు సైతం గల్లంతయ్యాయి. రాష్ట్ర విభజనతో పాటు వైఎస్ కుటుంబాన్ని దూరం చేసుకున్న కాంగ్రెస్ కు పులివెందుల ప్రజలు వరుస షాక్లిస్తూ వస్తున్నారు. వైఎస్ మరణం తర్వాత పరిణామాలతో జగన్ వైసీపీని స్థాపించారు. ఇక 2014 ఎన్నికల్లో వైసీపీ తరపున పులివెందుల నుంచి జగన్ రంగంలోకి దిగారు. ఈ ఎన్నికల్లో జగన్ ఘన విజయం సాధించారు. జగన్ కు 1,24,000కు పైచిలుకు ఓట్లు రాగా టీడీపీ తరపున పోటీ చేసిన ఎస్వి సతీష్ కుమార్ రెడ్డికి 49,000 పైచిలుకు ఓట్లు వచ్చాయి. దాదాపు 75,000కు పైగా ఓట్లతో జగన్ విజయం సాధించారు. ఇక 2019 ఎన్నికల్లో వైసీపీ తుఫాన్ కొనసాగింది. ఈ ఎన్నికల్లో సైతం జగన్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఏకంగా 90,000 మెజారిటీతో జగన్ విజయం సాధించారు. జగన్ కు 1,32,000కు పైగా ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డికి 42,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోటగా ఉన్న పులివెందుల ఇప్పుడు వైసీపీ కంచుకోటగా మారింది. అయితే పులివెందుల ప్రజలు ఎప్పుడూ ఏ పార్టీ వెంట ఉండలేదు, కేవలం వైఎస్ కుటుంబం వెంటే ఉన్నారు.
ఎన్నికల ఫలితాలను చూస్తే అదే అర్థమవుతుంది. ఇక పులివెందులలో 2,23,000కు పైగా ఓటర్లు ఉన్నారు. ఇక వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి జగన్ బరిలోకి దిగడం ఖాయం. అయితే విజయంపై ఎలాంటి అనుమానాలు లేవు. మెజారిటీ ఎంత వస్తోందనే దానిపైనే ఇక్కడ పోటీ. ఈసారి పులివెందుల నుంచి జగన్ 1,00,000 మెజారిటీతో విజయం సాధిస్తారని ధీమాలో ఉన్నారు వైసీపీ శ్రేణులు. ఇక టీడీపీ తరపున ఈసారి జగన్ పై బీటెక్ రవిని బరిలోకి దించారు చంద్రబాబు. మొత్తంగా ఈసారి పులివెందుల రాజకీయం ఎలా ఉండబోతుందో చూడాలి.
Please subscribe Dot News.